Welcome to our channel. రేపు వచ్చేటటువంటి శ్రావణ శుక్రవారం ఈ రాశుల వారిపై కనకవర్షం కురవబోతుంది. పవిత్రమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి సోమవారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారు. అమ్మవారిని కొలిస్తే అన్ని సమస్యలు తీరి మంచి ప్రయత్నాలు కలుగుతాయని నమ్మకం. లక్ష్మీదేవిని ఆ రోజుల్లో పూజించడం వల్ల కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అమ్మవారు ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కిస్తారు. ప్రమాదాల బారి నుంచి కూడా కాపాడుతుంది. లక్ష్మీదేవిని పూజించడం వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు ప్రతి సోమవారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. వీరికి అదృష్టం తోడుండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అమ్మవారు అనుగ్రహించడం వల్ల జీవితంలో సంతోషంగా కూడా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వృషభ రాశివారు ఈ రాశికి అధిపతి శుక్రుడు. దీనివల్ల వృషభ రాశి వారికి ఎల్లప్పుడూ సంపదకు లోటు అనేది ఉండదు. ఆస్తులను కూడా వీరు చాలా సులభంగా సంపాదిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వీరికి చాలా బాగుంటుంది. వీరు ఎంత శ్రమపడితే అంత ఫలితం దక్కుతుంది. ఎటువంటి పనులు తలపెట్టే చాలా సులువుగా విజయాన్ని దక్కించుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. తులారాశి వారు ఈ రాశి వారికి సంపాదన బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి చాలా బాగా సులువుగా కోలుకుంటారు. ఈ రాశి వారికి శుక్రుడు పరిపాలిస్తారు. మంచి ఆకర్షణ శక్తి ఈ రాశి వారికి సొంతము. ఆర్థిక సమస్యలు వచ్చిన వెంటనే కోలుకుంటారు. అనుకోకుండా ఊహ ఊహించిన రీతిలో లాభాలు పొందుతారు. సింహరాశి వారు ఈ రాశికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. వీటికి అదృష్టం తోడుండటం వల్ల ప్రతి పనిలోని విజయం మీదే అవుతుంది. సంపాదించిన డబ్బులో జీవితాన్ని ఆస్వాదిస్తారు. డబ్బుతో దాన ధర్మాలకు లోటు చేస్తూనే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.